అల్లరి అల్లరి చూపులతో ఒక గిల్లరి మొదలాయే. ఇహ మెల్లగా మెల్లగా ఎదలోన చిరుగిల్లుడు షురువాయే. అరె చెక్కిలి గిలి గిలి గింతాయే ఈ తిక్క గాలి వలన, మరి ఉక్కిరి బిక్కిరి అయిపోయే ఈ రాత్రి దయ వలన. తానా దీనా తానా తన్ని నరే తల్లాంగు తక్క దిన్నా. అరే తానా దీనా తానా తన్ని నరే తలాంగు తక్క దిన్నా. బుగ్గే నిమురుకుంటే నాకు అరే మొటిమై తగులుతుంటది. లేలేత నడుములోని మడత తన ముద్దుకై వేచి ఉన్నదే. ఇన్నాళ్ళ నా ఎదురు చూపులన్నీ తన తల్వారు కళ్ళలోన చిక్కుకున్నవే. మొత్తం నేల మీది మల్లెలన్నీ తన నవ్వుల్లో కుమ్మరిస్తాడే. తాన్నా దీన్నా తాన్నా తన్ని నరే తలాంగు తక్క దిన్నా. అరే తాన్నా దీన్నా తాన్నా తన్ని నరే తలాంగు తక్క దిన్నా. పేరే పలుకుతుంటే చాలు నా పెదవే తీయగవుతుంది. కనుచూపే తాకుతుంటే నన్ను అబ్బ నా మనసు పచ్చికవుతుంది. మెరిసే మెరుపల్లె వాడొస్తే అబ్బ నా గుండెలోన పిడుగు పడుతుంటదే. ఎదపై ఒక్కసారి హత్తుకుంటే ఇక నా ఊపిరాగిపోతదే. తాన్నా దీన్నా తాన్నా తన్ని నరే తలాంగు తక్క దిన్నా. అరే తాన్నా దీన్నా తాన్నా తన్ని నరే తలాంగు తక్క దిన్నా.